తాత్కాలిక ఆనందాల కోసం యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు సినీ నటుడు junior NTR. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, క్షణికమైన ఒత్తిడి, సహచరుల ప్రభావం వల్ల డ్రగ్స్ కు బానిసలు కావద్దని సూచించారు. జీవితం అన్నింటికంటే విలువైనదని, డ్రగ్స్ రహిత సమాజం కోసం కలిసికట్టుగా పోరాడాలన్నారు. ఈ వీడియో సందేశాన్ని తెలంగాణ నార్కోటిక్ బ్యూరో ఎక్స్ ఖాతాలో విడుదల చేసింది.
మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.